Siddipet జిల్లా నారాయణరావుపేట మండలం కోదండరావుపల్లి గ్రామంలోని రేషన్ దుకాణంలో సన్నబియ్యం పథకాన్ని కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మంద పాండు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ప్రతి పేదవాడు కడుపు నిండా బువ్వ తినాలి, ఆయురారోగ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభించిందని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
కోదండపల్లి గ్రామంలో మన అసెంబ్లీ ఇన్ఛార్జి పూజారి కృష్ణ గారి యొక్క ఆదేశాల మేరకు మా యొక్క కోదండపల్లి గ్రామంలో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సన్నబియ్య కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా గౌరవనీయులు హరికృష్ణ గారికి, మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి సార్ గారికి, మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వము మరి దొడ్డు బియ్యం ఇచ్చి అది తిరిగి మళ్ళీ వాళ్ళే కొనుగోలు చేసి వ్యాపారం చేసినటువంటి సంఘటన అనేకసార్లు పేపర్లో రావడం జరిగింది. అవన్నీ గ్రహించుకొని దొడ్డు బియ్యం ఎవరు తింటలేరనే ఉద్దేశం కొద్దీ ఏదైతే మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము మా ప్రభుత్వము వాగ్దానాలు ఇచ్చిందో ఆ వాగ్దానంలో భాగంగా కూడా సన్న బియ్యము ఇవ్వడం జరిగింది. ఈ బియ్యాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని మరి ప్రభుత్వానికి కూడా మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ సన్నబియ్య కార్యక్రమం కాదు, ఇంకా రాబోయేటువంటి ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుస్తాం. ప్రభుత్వానికి మీ యొక్క అండదండలు మాకు ఉండి రాబోయే ఎలక్షన్లో కూడా మీరు సహకరించాలని మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.